కోల్కతాలో వైద్యురాలి హత్యాచార ఘటనపై హైదరాబాద్ గమన్ హాస్పిటల్ సిబ్బంది నిరసనకు దిగారు. ఐఎంఏ పిలుపు మేరకు దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా గమన్ హాస్పిటల్ శనివారం అవుట్ పేషెంట్ సేవలు, శస్త్రచికిత్సలు నిలిపివేసింది. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. వైద్యురాలిపై హత్యాచార ఘటనను గమన్ హాస్పిటల్ ఎండీ డాక్టర్ నందకిషోర్ తీవ్రంగా ఖండించారు. వైద్యులకు భద్రత చాలా ముఖ్యమన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో హాస్పిటల్ డైరెక్టర్లు భాస్కర్ రావు, ఇందివర్ధన్ రెడ్డితో పాటు డాక్టర్ కిషోర్, లవకుమార్ రెడ్డి, భరత్, తిరుపతిలతో పాటు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో రెండవ సంవత్సరం పీజీ చదువుతున్న విద్యార్థినిపై అమానుషంగా, విశృంఖలంగా, అమానవీయంగా జరిగిన లైంగిక దాడి మరియు హత్యని తీవ్రంగా ఖండిస్తూ, ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారికి మా మద్దతును తెలియజేస్తూ, ఐఎంఏ వారి పిలుపుకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈరోజు గమన్ హాస్పిటల్లోని అన్ని రకాల వైద్య సేవలు నిలిపివేయడం జరిగింది. దీనికి సహకరించిన మా సిబ్బందికి, వైద్యులకి, యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి సంఘటనలు మరెన్నడూ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ దాడిని ఖండిస్తూ వారికి సత్వరమే న్యాయపరమైన రక్షణ, న్యాయము అందించాలని కోరుకుంటూ గమన్ యాజమాన్యం ఈ సందర్భంగా మరొక్కసారి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.